నిన్నటి రోజున టీడీపీ నూతన కమిటీలను ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా రెండోసారి టీడీపీ పట్టణ అధ్యక్షుడిగా గుత్తికొండ కిషోర్ ఎన్నికయ్యారు. ఆదివారం నాడు స్థానిక వసంత్ కేఫ్ వద్ద టీడీపీ పట్టణ అధ్యక్షుడిగా నూతనంగా ఎన్నికైన గుత్తికొండ కిషోర్ను సెవెన్ లైన్స్ వారి మిత్రబృందం ఆధ్వర్యంలో శాలువా కప్పి బహుమతిని అందజేసి ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో సెవెన్ లైన్స్ సభ్యులు పాదర్తి నాగరాజు, గాదంశెట్టి వేణు, పెసల పవన్, సువర్ణ శ్రీను, రాజా సుబ్బారావు, వసంత్ తదితరులు పాల్గొన్నారు.
ఇంద్రుడై రారాధీరా, ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా, నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా.
అందరికీ నమస్కారం. గత 20 సంవత్సరాల నుంచి గుత్తికొండ కిషోర్ అన్న మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో పనిచేస్తున్నాం. ఆయన్ని రెండవసారి పట్టణ అధ్యక్షుడిగా ఎన్నుకోవటం మా వాసవి క్లబ్ సెవెన్ లైన్స్ మరియు మిత్రబృందం అందరికీ కూడా చాలా ఆనందంగా ఉంది. మరియు అధికారంలో లేనప్పుడు పదవుల్లో ఉండి, కష్టకాలంలో పదవుల్లో ఉండి, మరి ఈరోజు అధికారం వచ్చిన తర్వాత కూడా వారికి ఇవ్వటం అనేది సముచితంగా ఉందని చెప్పి కావలి పట్టణ ప్రజలు కానీ, పార్టీ నాయకులు కానీ, కార్యకర్తలు కానీ, గౌరవ శాసనసభ్యులు కృష్ణారెడ్డి గారు తీసుకున్న నిర్ణయాన్ని అందరూ కూడా అభినందిస్తున్నారు. కాబట్టి వారి ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం జరిగింది. సుమారుగా 31,000 మెజార్టీలో భాగస్వాములైనందుకు వారందరికీ కూడా మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అభినందిస్తున్నాము. మా కిషోర్ అన్న రెండవసారి పట్టణ అధ్యక్షుడు వచ్చినందుకు మేము చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ వాసవి క్లబ్ సెవెన్ లయన్స్ తరఫున అన్నని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాం. మరియు రాబోయే రోజుల్లో మరిన్ని పదవులు తెలుగుదేశం పార్టీలో అలంకరించి ఇంకా మంచి భవిష్యత్తులోకి వెళ్ళాలని చెప్పి మేమందరం మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
మా మిత్రులు, మా ముద్దుల బావైన శ్రీ గుత్తికొండ కిషోర్ గారు రెండవసారి పట్టణాధ్యక్షులుగా నియమితులైన సందర్భంగా వారికి మా చిరుసాలు సత్కారం చేసి శుభాకాంక్షలు తెలియజేయండి. ఈయన గతంలో ఏరియా హాస్పిటల్ చైర్మన్గా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసి కావల్లో ఏరియా హాస్పిటల్లో ఎంత అభివృద్ధి జరుగుతుంది, దానికి ఒక బ్రాండ్ అంబాసిడర్గా తీసుకొచ్చిన ఘనత గుత్తికొండ కిషోర్ గారికి దక్కింది. అదేవిధంగా పట్టణాధ్యక్షుడిగా అయ్యి పలువురు వివాద రహితుడిగా 10 మందికి సేవా కార్యక్రమం నిర్వహిస్తూ మంచి పనులు చేస్తూ ప్రశంసలు పొందిన మంచి వ్యక్తిగా పేరు ప్రఖ్యాతులు కాంచిన కిషోర్ రెండోసారి రావడం చాలా అభినందనీయం. ఈ ఈ ఈ ఈ రెండోసారి ఇచ్చినందుకు గౌరవనీయులు శాసనసభ్యులు శ్రీ దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి గారికి మా సెవెన్ లైన్స్ ఆధ్వర్యంలో ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ Ashok, Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్, కావలి.